Bigg Boss season 8 ఆఖరి దశలోకి చేరుకుంటుంది. కానీ ఈ సీజన్ విన్నర్ ఎవరన్న దానిపై ఇంకా కూడా ఒక క్లారిటీ రాలేదని కొంతమంది అంటున్నారు. మరి కొంతమంది అయితే క్లారిటీ అక్కర్లేదు, కొట్టేది నిఖిలే అంటున్నారు. అయితే నిఖిల్ గత 3 వారాల నుంచి ఏ టాస్క్లో కూడా పార్టిసిపేట్ చేయడం లేదు. దానికి వేరే వేరే కారణాలున్నా ఇది ఎంతో కొంత ఇంపాక్ట్ ప్లే చేస్తుందని కొంతమంది అయితే భావిస్తున్నారు. మరోపక్క నిఖిల్ కాంపిటేటర్ అయిన గౌతమ్కి మాత్రం వరుసగా టాస్కుల్లో పర్ఫామ్ చేయడానికి అవకాశం లభిస్తుంది. కానీ గౌతమ్ మాత్రం టాస్క్లో నిఖిల్ అంత గట్టి పోటీ అయితే ఇవ్వడం లేదు. గట్టి పోటీ అంటే ఇక్కడ పోరాడటం కాదు, గెలిచి చూపించడం. ఆ లెక్కన Bigg Boss reviewers and audience అందరు కూడా నిఖిల్ వైపే మొగ్గు చెప్తున్నారు విన్నర్గా. మరోపక్క గౌతమ్ మాత్రం తన నడవడికతో నెట్టుకు రావాలని చూస్తున్నాడు. అలానే ఛాన్స్ వచ్చిన ప్రతిసారి తన ఎఫర్ట్ పెట్టి ఆడుతున్నాడు, కానీ గెలవలేకపోతున్నాడు. అయితే ఇద్దరి మధ్య చాలా తీవ్రమైన పోటీ నెలకొంటుంది, అటు ఇంట్లో కానీ ఇటు బయటైనా సోషల్ మీడియాలో కానీ. ఒకప్పుడు ఫ్యాన్ వార్స్ అయితే ఇద్దరు హీరోల మధ్య జరిగేవి. కానీ బిగ్ బాస్ పుణ్యమా అంటూ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కోసం కూడా కొట్లాడేదాకా తెగించేశారు మన తెలుగు ఆడియన్స్. అయితే ఈ సీజన్లో ఆడియన్స్ ఇప్పటి వరకు చేయని మ్యాజిక్ ని చేసి చూపిస్తారా? ఇక ఆ మ్యాజిక్ ఏంటి అంటే వైల్డ్ కార్డ్స్ గా హౌస్ లోకి వచ్చిన వాళ్ళు ఇప్పటి వరకు బిగ్ బాస్ చరిత్రలో కప్పు కొట్టిన చరిత్ర అయితే లేదు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బజ్ చూస్తుంటే నిఖిల్ వర్సెస్ గౌతమ్ అన్నట్టుగానే ఉంది. ఒకవేళ గౌతమ్ గెలిస్తే గనక తప్పకుండా అదొక రికార్డ్ అనే చెప్పవచ్చు. అదే నిఖిల్ గెలిస్తే గనక ఆ రికార్డ్ అనేది రాదు. కానీ నిఖిల్ కి కూడా ఒక మంచి రికార్డు ఉంది. బిగ్ బాస్ చరిత్రలో ఏ ఒక్క కంటెస్టెంట్ గెలవలేనన్ని టాస్క్లు గెలిచిన ఏకైక ఆటగాడు నిఖిల్. నిఖిల్ పెట్టిన ఎఫర్ట్స్ కి తప్పకుండా కప్పు రావాలని కొంతమంది రివ్యూవర్స్ అయితే చాలా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పుకొస్తున్నారు. మరి ఆడియన్స్ ఈ ఇద్దరి ఆటగాళ్లలో ఎవరికి జై కొడతారో ఎవరికి నై అంటారో తెలుసుకోవాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. మరి ఈ ఇద్దరి పోటీదారుల్లో మీకు ఎవరంటే ఇష్టం, ఎవరు గెలవాలని కోరుకుంటున్నారు, ఎవరికి కప్పు రాస్తుందని అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.